ఒక ఒక క్రమంగా బాగానే తెలియజేశారు. కుర్రోడు చిన్నోడైనా ఏంటి గురుదేవుడు కేసెట్ పావు గంట ఎత్తరా వేసుకున్నామండి గురుదేవుని ఒక పావు గంట. అప్పుడు నామం చేసి ఆరుతుంది. దానికి అప్పుడు గురుదేవులు తెలియజేశారండి. ఒక నాలుగు మాటలు గురుదేవుల నోటి నుంచి విన్నట్లయితే మనకు బుర్రలు అలా ఉండిపోతాయి. అప్పుడు హారతి ఇచ్చేది.
మానవుల యొక్క మనస్తత్వాన్ని గురించి మాత్రమే నేను చెప్తున్నాను. ఒకరు నిందిస్తున్నానని ఒకరు ఏదో చేస్తున్నాము. మరలా ఈ కార్యక్రమము మరొక రోజు వచ్చేటువంటి అవకాశము లేని కార్యక్రమము అని మనం గుర్తించినప్పుడు దీనికి ప్రాధాన్యత ఇవ్వవలసినటువంటి అవసరం ఉంటుంది. ఎలా గుర్తించినటువంటి వ్యక్తి ఎవనిలో ఉన్నటువంటి మాయ, అజ్ఞానము, ఈ సంస్కారము వ్యక్తమై మరొక రూపంలో తారసపడుతుందో, ఎలాగ తారసపడుతుంది? ఏదో కార్యక్రమం, మా మనవరాలకి ఏదో పసుపు కుంకాలు ఇచ్చుకోవడమో, లేకపోతే పెళ్లి చూపుల సందర్భంగానో, ఏదో వాళ్ళంతా బంధువులు వస్తామన్నారు, ఆ వచ్చే సందర్భంలో లేకపోతే ఎలాగో మన చేత ఈ కార్యక్రమం ముందే తెలిసినప్పటికీ కూడా మీరు మరోసారికి వాయిదా వేసుకోవాలని చెప్పేటువంటి ధైర్యం లేక, ఎందుకంటే మాయకు లోనైనటువంటి వ్యక్తుల యొక్క మనస్తత్వాల గురించి నేను చెప్తున్నాను. కర్మకు లోనైనటువంటి మానవుల యొక్క మనస్తత్వాల గురించి మాత్రమే నేను చెప్తున్నాను. ఒకరు నిందిస్తున్నానని, ఒకరు ఏదో చేస్తున్నానని మీరు ఎప్పుడు అనుకోకండి. ఆ విధమైనటువంటి ఆటంకం కలిగింపబడి భగవంతునికి ఇవ్వవలసినటువంటి విలువ కన్నా ఏమి అనిత్యమైనటువంటి అశాశ్వతమైనటువంటి ఎప్పుడైనా చేసుకో చేసుకోగలిగేటువంటి ఒక కార్యక్రమానికి విలువ ఇస్తున్నాము అని అంటే అజ్ఞానమే కారణము. అజ్ఞానమే మూలమై ఉన్నటువంటి మాయ కారణము. మాయ యొక్క వ్యక్తమైనటువంటి మన యొక్క మనస్సు యొక్క భయము భ్రాంతే కారణము. అందుకని మనము విలువలను గుర్తించేటప్పుడు భగవంతుణ్ణి దృక్పథంలో ఉంచుకుని, అంటే మనకు సర్వము ఆధారము భగవంతుడు. మనం చూస్తున్నామంటే నా కన్ను బాగుంది కదా చూస్తున్నాను అనుకోవడం కాదు. అందులో ఉండేటువంటి పరమాత్మ ఈ కంటిని ఉపయోగించుకునేటువంటి అవకాశము కలిగించాడు, ఆ అవకాశాన్ని ఇచ్చాడు, ఆ అవకాశాన్ని వినియోగించుకుంటా ఉన్నాను అనేటువంటి భగవంతుని ఎడల కృతజ్ఞతా భావంతో ఉన్నట్లయితే మనము చూసేదంతా మంచే అగుపిస్తుంది, చూసేదంతా సౌందర్యయుతముగానే అగుపిస్తుంది, విన్నదంతా కూడా ఆహ్లాదంగాను ఆనందంగానే ఉంటుంది, అనుభవం అంతా దివ్యత్వాన్ని పొందుతుంది. అలాగా సర్వ అనుభవాలు దివ్యత్వాన్ని ఎప్పుడు పొందుతావో కర్మేంద్రియముల ద్వారా, జ్ఞానేంద్రియముల ద్వారా, అప్పుడు మనం జీవించేటువంటి జీవితము దైవీ జీవితము అనిపించుకుంటుంది. అలా కాకుండా మానవ శరీరం పరిణామాన్ని పురస్కరించుకుని జంతు శరీరాన్ని విడిచిపెట్టి మానవ శరీరధారులై ఆత్మ జీవిస్తున్నా ఆ లోపల మానవుడు కాదు ఉన్నది, జంతువులు ఉన్నవి. జంతువుల నుండి మానవ శరీరము ద్వారా జంతు జీవితం జీవించినటువంటి స్థితి ఉంటుంది. అందుకని బాబా అంటారు, దేవుణ్ణి విశ్వసించడము విశ్వసించకపోవడము ఇక్కడ సమస్య లేదు. దేవుడు ఉన్నాడు అని బల్లగుద్ది చెప్పినటువంటి వాడికి కూడా సత్యము తెలియదు. దేవుడు లేడు అని చెప్పేటువంటి వ్యక్తికి కూడా ఉన్నాడు లేడు అనేటువంటి అనుభవం లేదు. కానీ ఎవరైతే దేవుడు ఉన్నాడు లేడు నాకు తెలియదు, నేను మానవుణ్ణి, మానవత్వవాదిని, మానవత్వవాదమును పురస్కరించుకుని మానవుడుగా ప్రేమయుతమైనటువంటి జీవితాన్ని విద్యుత్ ధర్మ నిర్వహణలో నా బాధ్యతలను నేను నిర్వర్తించుకుంటాను అనుకునేటువంటి వాడు నిజమైన మానవుడు అని తెలియజేశారు మెహర్ బాబా. అటువంటి వాడు దేవుడు ఉన్నాడని వాదించక్కర్లేదు, దేవుడు లేడు అని వాదించక్కర్లేదు.
కానీ తన యొక్క వాస్తవమైనటువంటి స్థితి, మానవత్వాన్ని పురస్కరించుకున్నటువంటి స్థితిలో అతడు జీవితం జీవించినట్లయితే తన కొరకు, తోటి మానవుల కొరకు, తోటి జీవకోటి కొరకు సహాయం చేయాలి అనేటువంటి దృక్పథంతో జీవించగలిగేటువంటి వాళ్ళు వాళ్ళు ఈ సాధారణమైనటువంటి భక్తుల్లాగా రోజు ఏదో బొట్లు పెట్టుకుని దేవాలయాల చుట్టూ తిరగనక్కర్లేదు, దేవుడి దగ్గరికి వెళ్ళక్కర్లేదు. వాళ్ళు మానవులు. ఆ మానవత్వ అనుభవం నుండి దైవీ అనుభవంలోకి వస్తారు, దైవీ జీవితాన్ని వాళ్ళు జీవిస్తారు అని మెహర్ బాబా తెలియజేశారు. అంచేత ఈ డిస్టింక్షన్ చెప్పారు. పరిణామ అవస్థలో ఆత్మ పొందేటువంటి అనుభవాలను పురస్కరించుకుని, ఆత్మ ధరించేటువంటి ఉపాధులను పురస్కరించుకుని, మానవ ఉపాధిలో ఉన్నంత మాత్రము చేత మానవుడు అనిపించుకోలేడు. మానవత్వ బుద్ధి కలిగి ఉంటేనే మానవుడు అనిపించుకుంటాడు. అలాగే మానవత్వ బుద్ధి కలిగినటువంటి వ్యక్తి దైవత్వ అవగాహనతో దైవీ జీవితాన్ని జీవించాలి అనేటువంటి ఉద్దేశంతో పరిమిత హద్దులను అధిగమించి ప్రయాణం చేసినట్లయితే దైవీ జీవితాన్ని జీవించగలుగుతాడు, దేవుడు అవుతాడు. అందుచేత బాబా అన్నారు, నేను నీవు ఒకటేను, ఇద్దరం కాదు, I and you are not we but one అని తెలియజేస్తారు. ఆ విధంగా మానవావస్థలో ఉండేటువంటి వారందరి పరంగా ఆయన మానవుడే. జంతు జంతు సంబంధమైనటువంటి స్థితుల్లో ఉండేటువంటి వారందరికీ ఆయన జంతువే. ఆయన అన్నారు, నీవు నన్ను దెయ్యాలనుకుంటే నేను దెయ్యాన్ని, నేను భూతాన్ని అనుకుంటే భూతాన్ని, నేను రాక్షసుని అనుకుంటే నేను రాక్షసుణ్ణి, నీవు ఏదై ఉంటే అదిగా నేను గోచరిస్తాను అన్నాడు మెహర్ బాబా. అంతే తప్ప మిథ్యాచారంతో నీకు తెలియకుండా మూఢ నమ్మకముతో మాత్రం నన్ను దేవుడు అని చెప్పకండి. పరిపూర్ణంగా నేను దేవుడిని నీకు అనిపిస్తే దేవుడు అని చెప్పు, అవతారం అనిపిస్తే అవతారం అని చెప్పు, నీకు నేను ఏదో అనిపిస్తే అదేనే చెప్పు అని తెలియజేశారు మెహర్ బాబా. ఎందుకంటే ఆ దైవ జీవితం యొక్క పరాకాష్ఠ స్థితి సర్వము తానే ఉండేటువంటి అనుభవాన్ని అందించగలుగుతుంది కనుక. అందుకని మనం మాయను మన జీవితంలో గుర్తించి మాయా ప్రభావం నుండి మనం అధిగమించడానికి అవసరముగా మాయ ఏ ఏ రూపములలో వ్యక్తమై మన జీవితాన్ని జీవింపజేస్తుందో అటువంటి విశ్వాసాలు, అటువంటి అలవాట్లు, విశ్వాసాలకు ఇచ్చేటువంటి విలువలు వాటిని పురస్కరించుకొని ఉంటుంది అని మనము గుర్తించి వాటిని విసర్జించడం ద్వారా మనము దైవీ జీవితం జీవించినటువంటి వాళ్ళము అవుతాము. ఇక మనం విశ్వసించేటువంటి విశ్వాసాలన్నీ కూడా విడిచిపెట్టాలి అనేటువంటి నియమమా?
విశ్వాసాలన్నీ కూడా విడిచిపెట్టాలి అని మనం అనుకుంటున్నప్పుడు మన విశ్వాసములన్నీ కూడా విడిచిపెట్టాలనేటువంటి నియమమా? కాదు. మనము ఏ మెహర్ బాబాను ఈ యుగావతారుడు పరమాత్మ భగవంతుడని విశ్వసిస్తున్నామో ఆయన చెప్పినటువంటి సందేశాన్ని పురస్కరించుకొని, ఆయన చెప్పినటువంటి ఆధ్యాత్మిక తత్వమును పురస్కరించుకొని ఏ ఏ విశ్వాసాలు సత్యములని నీవు నమ్ముతున్నావో అవి అసత్యములని బాబా చెప్పినప్పుడు వాటిని విసర్జించగలగాలి. వాటి యొక్క అసత్యత్వపు స్థితిని మన జీవిత అనుభవము ద్వారా గుర్తించుకోగలగాలి. అలాగ గుర్తించుకోగలిగినప్పుడు మాత్రమే వాటి యొక్క అసత్యత్వాన్ని మనం గుర్తించి విసర్జించగలుగుతాము అసత్యమును అసత్యముగా. ఎందుకంటే సత్యము అసత్యము రెండు లేవు అంటారు మెహర్ బాబా. ఉన్నది ఒకటే సత్యము. అది నీ అనుభవాన్ని పురస్కరించుకొని, నీ అలవాటును పురస్కరించుకొని అది తరతమ భేదములతో అగుపిస్తుంది, నీకు తారసపడుతుంది. అంచేత ఈ తరతమ భేదముల యొక్క అనుభవములో ఉన్న నీకు సత్యము అసత్యముగా గోచరించి అసత్య పరిధిలో అసత్య రీతిలో జీవింపజేస్తుంది. కనుక అందులో ఉండేటువంటి అసత్యత్వాన్ని గుర్తించి అసత్యాన్ని విడిచిపెట్టినప్పుడు నీకు తారసపడేది సత్యమే. అందుకని మన అలవాట్లు, మన యొక్క విశ్వాసాలు మనం గుర్తించి విసర్జించాలి అన్నప్పుడు భగవంతుని యొక్క ప్రాతిపదికను పురస్కరించుకొని, భగవంతుని ఎడల మనకుండేటువంటి విశ్వాసాన్ని పురస్కరించుకొని, ఇప్పుడు నాస్తికుల యొక్క దృక్పథములో నాస్తికుల యొక్క దృక్పథములో భగవంతుని గురించి విశ్వసించినటువంటి వారి విశ్వాసం అంతా మూఢ విశ్వాసమే. భగవంతుణ్ణి గురించినటువంటిది మూఢ విశ్వాసము అని ఎందుకు అనిపిస్తున్నది? భగవంతుణ్ణి గురించినటువంటి విశ్వాసము మూఢ విశ్వాసం అని కొంతమందికి ఎందుకు అనిపించుతుంది? భగవంతుణ్ణి గురించినటువంటి మన విశ్వాసము భగవంతుని పరముగా మనం చేసేటువంటి క్రియలు, మనము చేసేటువంటి పనులు, ఆయన గురించి మన ఆలోచనలు, మనం చెప్పేటువంటి మాటలు రేషనల్ థింకింగ్కి విపరీతముగా ఉండడము చేత, సర్వ మానవ ఆమోదము కాకపోవడం చేత అది మూఢ విశ్వాసము అని అనిపించుకుంటుంది.
అంచేత రేషనల్ థింకింగ్ కలిగినటువంటి, అంటే సత్యత్వ సంబంధమైనటువంటి అన్వేషణ పరులకు భగవంతుని గురించినటువంటి మన విశ్వాసము మూఢ విశ్వాసము అని ఎందుకంటున్నారు అంటే, భగవంతునిపై మనకు గల విశ్వాసమును ఆధారంగా చేసుకుని మన జీవన విధానము, మన నడవడికి, భగవంతుని గురించి మనం చేసేటువంటి ఈ ఈ కార్యకలాపాలు, కర్మకాండాలు వీటిని పురస్కరించుకుని భగవంతుని ఎడల వీరికి కలిగిన విశ్వాసము మూఢ విశ్వాసమే తప్ప భగవంతుని ఎడల వాస్తవికమైనటువంటి సత్యము తెలియదు అని మాత్రం అర్థం చేసుకోవాలి. మనం అవగాహన పరుచుకుంటున్నప్పుడు కొన్ని సంశయాలు కలగవచ్చు. మన యొక్క అలవాటును పురస్కరించుకుని, మన విశ్వాసాలను పురస్కరించుకుని మనం సంఘంలో జీవిస్తుంటాము, సంఘము కొరకు జీవిస్తుంటాము. మన జీవితంలో సంఘం యొక్క సహాయాన్ని మనం పొందుతుంటాము, సంఘానికి సహాయం చేస్తున్నాము. సంఘము, బంధువులు, మిత్రులు, ఆప్తులు, ఆత్మీయులు వీరందరూ మన జీవితంలో ఎక్కడి నుండి తారసపడ్డారు, ఏ పరిమితికి వీరంతా ఉద్దేశింపబడ్డారు అని ఆలోచించాలి. ఆలోచన పరులు, భగవంతుని గురించి తెలుసుకోవాలనేటువంటి జిజ్ఞాస పరులు. మనం జన్మించాము. జన్మించక పూర్వము మనం ఎవరమో మనకు తెలియదు, ఎక్కడి నుండి వచ్చామో తెలియదు, ఎందుకు జన్మించామో తెలియదు. అలాగే జన్మించవలసినటువంటి అవసరం ఉండి తెలిసి జన్మించవలసి వస్తే ఎవరో జన్మించరు. జన్మించవలసిన అవసరం ఎందుకు జన్మించే కష్టాలన్నీ పడ్డం అని ఎవరు జన్మించరు. అంచేత నా ఇష్టమైన నేను జన్మించలేదు, అయినా జన్మించడం జరిగింది. It happened అన్నారు మెహర్ బాబా. అది జరిగింది. జరిగిన తర్వాత జన్మించావు. జన్మించక పూర్వం ఎవరో తెలియదు, నీకెవరో నీకెవరో కారో నీకు తెలియదు, కానీ జన్మించావు. జన్మించిన తర్వాత తల్లి, తండ్రి, ఇంకా నీకంటే ముందు పుట్టినటువంటి వాళ్ళు అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ము, అన్న చెల్లెళ్ళు, అన్న అక్కలు, నీ తర్వాత పుట్టినటువంటి వాళ్ళు తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, ఈ విధమైనటువంటి ఈ పరివారం అంతా ఏర్పడుతుంది. ఈ పరివారం మధ్యలో నీవు పెరుగుతున్నావు ఇచ్చిపుచ్చుకునేటువంటి విషయంగా.
ఇప్పుడు నీవు పెరిగావు, భగవంతుని గురించి ఆలోచిస్తున్నావు, ఆలోచన పరుడు అయ్యావు. ఆలోచన పరుడు అయిన తర్వాత భగవంతునికి నీవు ఇచ్చేటువంటి విలువను పురస్కరించుకొని నా తల్లిదండ్రులు, నా బంధుమిత్రులు, నా అక్క చెల్లెలు, నా అన్నదమ్ములు ఏ ప్రాప్తికి సంబంధించినటువంటి వాళ్ళు, ఏ పరిధికి సంబంధించినటువంటి వాళ్ళు అంటే నేను పుట్టడమును పురస్కరించుకొని నా జన్మతః తారసపడినటువంటి వారు వీరందరూ. అందుకని ఈ జన్మకు ఉద్దేశింపబడినటువంటి ఈ శరీరమునకు మాత్రమే మీరు సంబంధించినటువంటి వారు. నేను అనేటువంటి నా ఆత్మస్థితికి మాత్రము నేను దేవునికి సంబంధించినటువంటి వాడు, నేను దేవుడికే సంబంధపడినటువంటి వాడు, నాకు సంబంధించినటువంటి వాడు, నాకు అవసరమైనటువంటి వాడు దేవుడే. ఎందుకంటే మన జీవిత అనుభవాలు చెబుతున్నవి. ఇంతమంది ఆత్మీయులు ఆప్తులు ఆత్మీయుల మధ్య మనం పెరుగుతున్నా వారి అందరి ఇష్టాన్ని మనం పరిపోషింపబడుతున్నంత వరకు మాత్రమే అందరికీ మన ఇష్టం. అందరి ఇష్టములను మనం పరితృప్తి చేస్తున్నంత వరకే అందరికీ మనం ఇష్టం. ఎవరి ఇష్టానికి వ్యతిరేకంగా మనం వ్యవహరించినా మనం వాళ్ళకి అయిష్టమే. అంటే దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి అని అంటే, భార్యకు తాను ఎంతవరకు ఇష్టడు అంటే ఆమె కోరిందల్లా సమకూర్చినంత వరకే నేను ఇష్టుడిని, భార్యకు భర్త ఇష్టడు. అలా కాక సమకూర్చకపోయినట్లయితే అయిష్టుడే. అంతే కదా. మన జీ మన జీవితంలో నేర్పినటువంటి పాఠాలు ఇవన్నీ మనం కొంచెం గుర్తు గుర్తించి గుర్తు చేసుకుంటూ జ్ఞాపకం చేసుకుంటూ మనం జీవిస్తున్నట్లయితే. కానీ ఆత్మపరంగా భగవంతుడు అందరిలోనూ ఉంది. అందరికీ ఆత్మస్వరూపుడైనటువంటి భగవంతుని ద్వారా మనం పొందేటువంటి ఆనందం మాత్రము అది వర్ణనాతీతము, అవ్యక్తమైనటువంటి. అటువంటి ఆనందానుభూతి లేశ మాత్రము మనం పొందుతాము. ఎప్పుడు? భగవంతుని గురించినటువంటి ప్రేమలో, భగవంతుని ప్రేమించేటువంటి ప్రేమలో. దానిని పురస్కరించుకుని మానవుని యొక్క ప్రేమ, మానవుని యొక్క బాధ్యత, ఇష్టము అనేటువంటిది ఆధారపడి ఉన్నది అని మనం గుర్తించగలిగినప్పుడు మనము దేనికి విలువనివ్వాలి? దేవునికి విలువనివ్వాలా? కేవలము స్వార్థపరులైనటువంటి మానవులు మనలను మన ఇష్టములు కష్టములు ఆలోచించకనే కానీ వాళ్ళ ఇష్టాన్ని మన ద్వారా జీవింపజేసుకోవాలనుకునేటువంటి స్వార్థపరుల కోసం మనం జీవించాలా? మన జీవితం ఎందుకు ఉద్దేశింపబడింది అని కొంచెం ఆలోచిస్తే, దేవుణ్ణి దృక్పథంగా పెట్టుకుని, భగవంతుడిని ఆత్మను దృక్పథంగా పెట్టుకుని మనం ఆలోచించినట్లయితే భగవంతుని కొరకే జీవించాలి అనేటువంటి దృక్పథము కలిగినటువంటి వారు దేనికి విలువనివ్వవసరం లేదు. కానీ ఆ దృక్పథము కరగనంత వరకు, అది బలము పుంజుకొననంత వరకు మనం బాధిస్తూనే ఉంటుంది. మనం పదే పదే చెప్పుకోవడం, ఆలోచించడము, విచారణ చేసుకోవడం ఎందుకంటే సత్యమును గురించినటువంటి విషయాన్ని మరింత దృఢపరచుకోవడం కోసం, సత్యము జీవించడం కోసం ఎంత నిష్ఠురమైనప్పటికీ కూడా మనం అనుష్ఠించడం కోసము ఇది ఉద్దేశింపబడింది. వ్యక్తిగానే వచ్చాము, ఒంటరిగానే వచ్చాము, ఒంటరిగానే జీవిస్తాము, ఒంటరిగానే వెళ్ళిపోతాము. మనం ఎంతమందిని ఎన్ని మోసాలు చేసి, ఎన్ని దగాలు చేసి సంపాదించినటువంటి సంపాదనలో ముందు జీవితానికి అవసరముగా ఒక్క నయా పైసా తీసుకువెడదామంటే అవకాశాన్ని ఇవ్వదు. ఎలా వచ్చావో అలాగే వెళ్ళిపోవాలి. అటువంటప్పుడు ఎందుకు చేయకూడని పనులు చేయాలి? మన బాధ్యతలు ఉన్నాయి, మన జీవిత ధర్మాలు ఉన్నాయి, భార్య పిల్లల ఎడల మనం నిర్వర్తించవలసినటువంటి మన బాధ్యతలు, మన విద్యుత్ ధర్మాలు ఉన్నవి, అవన్నీ నిర్వర్తించుకోవాలి. అది దైవీ కార్యక్రమమే. అది నిర్వర్తించుకోవడం కోసము ఎవరిని మోసం చేయక్కర్లేదే, ఎవరిని దగా చేయక్కర్లేదే, ఎవరికి అవసరమైనటువంటి జీవితం వారికి ఉన్నదే, ఎవరి జీవితానికి అవసరమైనటువంటి మూట కర్మ రూపేణా వారు తెచ్చుకుంటారే. తండ్రి తన బిడ్డల ఎడల సమభావము కలిగి అందరికీ సమానంగానే పంచి పెడతాడు తన ఆస్తిని. అయినా అందరూ సమానంగా పెంపొందింపజేసుకోగలుగుతారా? లేదే. వారి అనుభవానికి అవసరమైనటువంటి ఆ కర్మ సంచితము ఏదైతే ఉన్నదో అది వారిని వెన్నంటే ఉంటుంది, అది జీవింపజేస్తుంది, అనుభవింపజేస్తుంది. ఎంతో ప్రేమతో నిర్మాణం చేసుకుంటాడు గృహాన్ని, అందులో జీవించాలి, అందులో ఆనందంగా ఉండాలి.
మరణం సమయం ఆసన్నం అవుతుంది. వెనకాల వాళ్ళు ఆలోచిస్తారు, ఈ దుర్ముహూర్తంలో చనిపోతే ఈ ఇల్లు పెట్టేసేయడు కొన్నాళ్ళు, మరి సాంప్రదాయం ఉంది కదా, మూఢ విశ్వాసం. అంచేత అంత ప్రేమతో కట్టుకున్నటువంటి ఆ ఇంట్లోంచి బయటకు పెట్టారు, బయటికి ఇంకా ప్రాణం పోకుండగానే ఇంట్లో ఎక్కడ ప్రాణం వదిలేస్తాడో ప్రాణం అని ఆ బయట పాడేస్తారు తీసుకెళ్ళి. మరి ఆ ఆత్మ ఎంత వేదన పొందుతుంది, ఎంత దుఃఖిస్తుంది. మరి ఇటువంటి వాళ్ళ కోసమా మనం విలువలు ఇచ్చేది? జీవిత విలువలను విలువలకు సంబంధించినటువంటి భగవంతుని యొక్క సత్య జీవితాన్ని జీవించడానికి ఉద్దేశింపబడినటువంటి ఆసక్తి కలిగినటువంటి జిజ్ఞాసులు దేనికి విలువనివ్వాలి, ఎలా విలువనివ్వాలి? అందుకోసం సత్యాన్ని జీవించడం కోసం బంధువులైనా సరే, మిత్రులైనా సరే, నా జీవితం దేవుని జీవితానికి అంకితమైనటువంటి జీవితము అని దృఢమైనటువంటి సంకల్పంతో జీవించగలగాలి. అప్పుడే మనము దైవీ ప్రేమను మనం పొందగలుగుతాము, దైవీ అనుగ్రహాన్ని పొందగలుగుతాము, దైవమే కాగలుగుతాము. ఇక భార్యాభర్తలు అంటే ఆత్మ యొక్క అవినాభావ సంబంధము. ఒకే ఆత్మ ద్వంద్వ అనుభవముల కొరకు భార్యాభర్తలై జన్మిస్తారు. ఆ విధంగా వివాహం జరిగి కలిసి జీవిస్తారు. అందుకనే మన సనాతన ధర్మంలో marriages are made in heaven, అవి పూర్వమే ఇక్కడ స్వర్గంలోనే మన వివాహములు జరిగినవి అని తెలియజేస్తారు. అంటే భార్యాభర్తలుగా ఎప్పుడైతే కలిసి జీవించడానికి జీవితం ప్రారంభిస్తారో అప్పుడు ఒకే ఆత్మ, ఒకే ఆత్మ ద్వంద్వ అనుభవాన్ని అనుభవించడానికి వ్యక్తమైంది రెండు ఉపాధులలో, ఒకటి పురుషుడుగా, మరొకటి స్త్రీగా. కానీ ఆత్మకు స్త్రీత్వము లేదు, పుంసత్వము లేదు. అందుకనే సద్గురు స్థాపన చేస్తారు మీరు అందరూ. సద్గురు పురుషుడు కాదు, స్త్రీ కాదు, నపుంసకుడు కాదు అని అందరూ చెప్పబడుతుంది.
జై బాబా.